తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఢిల్లీకి 50 సార్లు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి కనీసం రైతులకు ఎరువులు కూడా తీసుకురాలేకపోయారని ఆరోపించారు మాజీ మంత్రి Jagadish Reddy. కాంగ్రెస్ పాలనలో రైతులకు మళ్లీ కష్టాలు మొదలయ్యాయన్నారు. కొందరు మంత్రులు, దళారులు కుమ్మక్కై ఎరువుల కొరత తీసుకొచ్చారన్నారు. అవకాశం ఉన్న ప్రతి చోట మంత్రి కోమటిరెడ్డి కమిషన్లు తీసుకుంటున్నారన్నారు Jagadish Reddy.
ఇవాళ ఎరువులు కూడా బ్లాక్ మార్కెట్ ఇట్లా అప్పచెప్పడానికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నల్గొండ జిల్లా రైతాంగాన్ని నట్టేట ముంచుతున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రతి దాని దగ్గర కమిషనే. ప్రారంభంలో విన్నాం కేవలం ఏదో కాంట్రాక్టర్ల దగ్గర బిల్లులు చెల్లించే కానీ కమిషన్లు అని చెప్పి విన్నాం. కానీ వాళ్ళ అవకాశం ఉన్న ప్రతి చోట అది వడ్ల కొనుగోలు కావచ్చు, విత్తనాల ఎరువుల అమ్మకాలు కావచ్చు, ప్రతి చోట కమిషన్లకు కక్కుర్తిపడి రైతాంగాన్ని నట్టేట ముంచుతున్నారు ముఖ్యమంత్రి, మంత్రులు. 52వ పర్యటన. కేసీఆర్ 10 ఏళ్ళలో కూడా పోలే 50 సార్లు ఢిల్లీకి. 2 ఏళ్ళు నిండు ముందే 50 సార్లు పర్యటన చేసినావు. ఏం తెచ్చినావు, సాధించినావు ఢిల్లీ నుంచి? కనీసం ఎరువులు తీసుకొచ్చే ముఖం లేదు నీకు.
తెలుగువారి number 1 choice Telugu matrimony.